పశ్చిమ గోదావరి జిల్లాలో కాలేజీ బస్సుకు కొద్దిలో ప్రమాదం తప్పింది. అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటన పాలకోడేరులో జరిగింది. శ్రీ చైతన్య కాలేజీకి చెందిన ఈ బస్సు ప్రమాదానికి లోను కావడంతో 10 మంది విద్యార్థినులు గాయపడ్డారు. వీరందరికీ పాలకోడేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు.
ఏమైంది ఇప్పుడు పిల్లలకి? పిల్లలు బాగానే ఉన్నారు.
ఆ టైర్ దగ్గర బాగా నొక్కుది.
ఏమైంది ఇప్పుడు పిల్లలకి? పిల్లలు బాగానే ఉన్నారు.
జిల్లాలో కాలేజీ బస్సుకు కొద్దిలో ప్రమాదం తప్పింది. అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటన పాలకోడేరులో జరిగింది. శ్రీ చైతన్య కాలేజీకి చెందిన ఈ బస్సు ప్రమాదానికి లోను కావడంతో 10 మంది విద్యార్థినీలు గాయపడ్డారు. వీరందరికీ పాలకోడేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో కాలేజీ బస్సుకు కొద్దిలో ప్రమాదం తప్పింది. అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటన పాలకోడేరులో జరిగింది. శ్రీ చైతన్య కాలేజీకి చెందిన ఈ బస్సు ప్రమాదానికి లోను కావడంతో 10 మంది విద్యార్థినీలు గాయపడ్డారు. వీరందరికీ పాలకోడేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి, బస్సు అదుపు తప్పడానికి గల కారణం ఏంటి? అలాగే విద్యార్థినుల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
యశురాత్రి, అటు పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరులో ఈ ఘటన చోటు చేసుకుంది. చైతన్య కాలేజ్ బస్సు ఉదయం కాలేజీకి వెళ్తున్న సమయంలో కూడా దాదాపు అక్కడ ఉన్నటువంటి అదుపు తప్పి పంట పొలం బెండతోట ఏదైతే ఉందో ఆ బెండ తోటలో కూడా దూసుకు వెళ్ళింది. దీంతో రహదారిపై నుంచి దాదాపుగా కూడా ఆ తోటలోకి దూసుకు వెళ్ళిపోవడంతో ఎదర బస్సులో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎదర డ్రైవర్ వైపుకి ఒక్కసారిగా అందరూ కూడా పడిపోయినట్టు పరిస్థితి ఉంది. ఒకరిపై ఒకరు పడిపోవడంతో దాదాపు 10 మంది విద్యార్థినులకు గాయాలయ్యాయి. మొత్తం వారందరినీ కూడా ప్రస్తుతం పాలకోడేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స కూడా చేస్తున్నారు. 10 మందికి స్వల్ప గాయాల నుంచి తీవ్ర గాయాల వరకు కూడా కావడంతో వారందరికీ అక్కడే వైద్య చికిత్స అందిస్తున్నారు. అందరూ కూడా విద్యార్థినులే, మహిళా విద్యార్థినులే కావడంతో ప్రస్తుతం వారందరికీ సంబంధించి తల్లిదండ్రులు కూడా ఆసుపత్రికి చేరుకుని వారి పరిస్థితి గురించి ఆందోళన చెందుతున్నారు. అయితే అటు పాలకోడేరులో విద్యార్థులను తీసుకువెళ్తున్న సందర్భంలో ఒక్కసారిగా టర్నింగ్ వద్ద అదుపు తప్పి ఈ ఘటన జరిగినట్లు ప్రస్తుతం పోలీసులు అయితే నిర్ధారించడం జరిగింది. చైతన్య విద్యా సంస్థలకు చెందినటువంటి ఈ బస్సు అక్కడ ఉన్నటువంటి భీమవరంలో ఉన్నటువంటి కళాశాలకు కూడా వెళ్తుంది. విద్యార్థులు అందరినీ ఎక్కించుకొని ఉదయం 9 గంటల సమయంలో కూడా ఈ ప్రమాదం జరిగినట్లయితే చెప్తున్నారు. అయితే ప్రమాదంలో విద్యార్థులను ఎవరికి కూడా ప్రాణాపాయం అయితే లేదు. విద్యార్థులు ఓన్లీ గాయాలు మాత్రమే అయ్యాయి. వారందరికీ కూడా ప్రస్తుతం చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు కూడా తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. Sudhatri.
Right, thank you Bhargav.